అదే Katmandu లో ఉన్న పశుపతినాథ్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట.
నిన్న నైట్ స్టేయింగ్ ఉన్న ధర్మశాల అయితే ఇదే అనమాట. ఇక్కడ నుంచి టెంపుల్ చాలా దగ్గరే, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. బాగుంది కదా ధర్మశాల.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, నమ పార్వతీపతే, హరహర మహాదేవ శంభో శంకర. కొత్త ఈ పది రూపాయలు ఇచ్చాను నేను. టెంపుల్కి వెళ్ళే ముందు ఫస్ట్ వినాయకుడిని దర్శించుకొని అయితే వెళ్దాం అనమాట. మో గంట సౌండ్ మామూలుగా లేదు. ఫస్ట్ విఘ్నాలు తొలగించేటువంటి వినాయకుని దర్శనం తర్వాత మనం పరమేశ్వరుని దర్శనానికి అయితే వెళ్దాం అనమాట. ఓం గం గం గణపతి నమో నమః. అన్ని రుద్రాక్షలు దాంట్లో ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
హిమాలయ పర్వతాలు ఇక్కడే ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎక్కువగా రుద్రాక్షలు ఇక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్.
శివాయోం నమ శివ నమ శివాయోం నమ శివ నమ శివాయోం నమ శివ నమ శివాయోం నమ శివ నమో నమ
తర్వాత ఫోటో అలౌట్ చేయరు మనల్ని. ఫైవ్ నెంబర్స్ ఎలా
నమః. సో మేము ఐదుగురం వచ్చామన్నమాట పశుపతినాథ్ టెంపుల్కి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మనం పశుపతినాథ స్వామి అదే శివుని టెంపుల్లోకి అయితే వెళ్తాం అనమాట. ఇక్కడ
నేపాలు ప్రసిద్ధిగాంచింది పశుపతినాథ్ టెంపుల్ వల్లే.
అవును,
ఇక్కడ Katmandu రాజధానిలో స్వామివారిని పెట్టిన తర్వాత ఇక్కడ రాజధాని ఏర్పడిందని జనాలందరికీ నమ్మకం అనమాట. ఖచ్చితంగా మీరు పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. కేదార్నాథ్ జ్యోతిర్లింగమే.
స్వయంభూ కదా,
ఈ అమర్నాథ్, పశుపతినాథ్, ముక్తినాథ్ అనేవి ఈ మూడు మట్టికి స్వయంభులు అనమాట.
ముక్తినాథు స్వయంభూ
ఖచ్చితంగా వచ్చి మీరు విజిట్ చేయండి. మళ్ళీ ఇలాంటి అవకాశాలు మనకి జనంలో వస్తాయో లేవో.
దొరకవు. కానీ
తర్వాత ఇక్కడ ఏంటంటే కొద్దిగా మనుషులు ఇండియన్స్ అని చెప్పి లేకపోతే మన andhra వాళ్ళు అని చెప్పి కొద్దిగా డబ్బులు దండటానికి చూస్తున్నారు, ఎక్స్ట్రా మనీ తీసుకుంటున్నారు.
సరే మోసం చేస్తారబ్బా ఎక్కడికి వెళ్ళినా.
కానీ ఏంటంటే జాగ్రత్త, మీరు ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి.
కానీ తెలివిగా ఉంటే బాగానే ఉంటుంది. వేలాది పావురాలు అయితే ఉన్నాయి. ఇదిగో శివ పావురాలు అయితే కొన్ని లక్షల్లో ఉన్నాయి. చూడగానే అవి ఒక్కసారి ఎగురుతుంటే భలే అద్భుతంగా అనిపించిందిలే. పూర్వకాలం టెంపుల్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో, చెక్కలతో నిర్మించిన గుడి అనమాట ఇది. నమః శివాయ నమః శివాయ నమః నమో నమః ఈశ్వరి నమో నమః. ఇప్పుడు మనం పశుపతినాథుని టెంపుల్ ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం అనమాట. మన బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి టెంపుల్కి అయితే ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇక్కడ నుంచి నేను మీ Dileep Dileep A to Z videos సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసి ఆ వీడియో ఏంటో తెలుసు కదా. ఇప్పుడు మనం నేపాల్ దేశం అయితే వచ్చామన్నమాట. మన భారతదేశానికి సన్నిహితమైన దేశం అనమాట. అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఆ నేపాల్ ఇంత అభివృద్ధి చెందడానికి కారణం ఏంటంటే మన బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నటువంటి శ్రీ పశుపతినాథుని యొక్క టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదు. ఇంత అభివృద్ధి చేయడానికి అది ఒకటి నేపాలీ కాయిన్స్ మీద, నేపాలీ నోట్స్ మీద కూడా ఇక్కడ యొక్క పశుపతినాథుని యొక్క టెంపుల్ ఇమేజెస్ అయితే ఉంటాయి. అది ఫ్రెండ్స్ ఇక్కడ నుండి స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నుంచి నాకు ఫోన్ ఎంతవరకు పర్మిషన్ ఉందో అంతవరకు నేను వీడియో తీస్తాను, మీకు చూపిస్తాను. ఎవరు ఓపికగా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? నమః శివాయ. శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, నమ పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర. నేపాల్ రాజధాని అయినటువంటి Katmandu లో ఉన్న అద్భుతమైన టెంపుల్ అనమాట స్వయంభు పశుపతినాథ్ టెంపుల్ యొక్క దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగిందనమాట మాకు.
చాలా బాగా జరిగింది.
అదేంటో నేను చాలా వీడియోలో చెప్పాను మీకు, ఎప్పుడు మేము ఇలా ప్లానింగ్ మీద ఎప్పుడు వెళ్ళినా సరే మాకు ఏంటో మరి అలాగలాగా చాలా ఇదిగా, అంటే టెంపుల్కి వెళ్ళామంటే గర్భగుడిలో చాలాసేపు ఉండిపోవడం అనేది మాకు సెంటిమెంట్ అనమాట. అయితే ఇక్కడ మాకు అద్భుతం అయితే అద్భుతం అద్భుతం అంటే అద్భుతమే, ఇంకా అంత అద్భుతంగా దర్శనం అయితే బాగా జరిగింది. ఇక్కడికి మన టెంపుల్ కంప్లీట్ అయిందనమాట.
పశుపతినాథ్ టెంపుల్ దర్శనం పూర్తయింది. తర్వాత నేపాల్లో మీరు ఏదొచ్చినా ప్లాన్డ్గా రండి.
ఇంకా అది
ఒక గ్రూప్ గ్రూప్ వచ్చారు. జస్ట్ బార్డర్ నుంచి టూ హండ్రెడ్ ట్వంటీ కిలోమీటర్స్కి ముప్పై ఐదు వేలు వసూలు చేశారంట ఒక్కొక్కరి దగ్గర.
అదే అంటే రూము అకామిడేషన్ అన్నీ అనుకోండి.
తెలుసుకోకుండా రాకండి, మన వీడియోలు చూడండి, మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి అప్డేట్స్.
అది
ఎందుకంటే మోసపోవద్దు, ఎవరికి ఊరికనే ఇవ్వద్దు.
అది
మనం ఎంతో కష్టపడితే డబ్బులు వస్తున్నాయి.
అదే
మన హిందువులను అడ్డం పెట్టుకుని ఇక్కడ కొంతమంది బిజినెస్ చేసుకుంటా ఇప్పుడు ఒక దగ్గర వచ్చి వాళ్ళు చాలా బాధపడుతుంటే మాకే బాధ అనిపించింది.
బిజినెస్లు చేస్తున్నారు. ఇప్పుడే తగిలేరు మాకు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా తగిలేరు. ఫిఫ్టీన్ మెంబర్స్ అంటే చూసుకోండి దాదాపు
మన టోటల్గా టూర్కి వచ్చే ఒక్కొక్కరికి వచ్చి పదివేలు కూడా అవ్వదు.
అదే
అలాంటిది ఒకళ్ళకి ఇక్కడి నుంచి ఇక్కడికి రెండు వందల కిలోమీటర్ ముప్పై ఐదు కిలో ముప్పై ఐదు వేల రూపాయలు వసూలు చేశారు ఫ్లైట్లో తీసుకొచ్చి.
రెండు వందల ఎనభై నాలుగు రెండు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లకి. అది
అలాంటి మోసపో మోసపోవద్దు.
అదే
మనం మన వీడియోలో ధర్మశాల ఈ వీడియో కూడా పెట్టాము, ఎలా రూమ్ తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలో గవర్నమెంట్ది.
అదే ఇక్కడ జరిగే మోసాలు కూడా ఎప్పుడో ఒక రోజు లైవ్లో ఇద్దాం, లేదంటే ఇలా చెప్పేస్తాం కూడా.
మీరు అవన్నీ ఫాలో అవ్వండి, మా మనోడికి ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, మనోడికి లైక్ చేయండి.
అదే
ఇలాంటి విషయాలన్నీ మేము తెలియపరుస్తూ ఉంటాం.
ఎవరికైనా టూర్లు వెళ్ళాలనుకున్న వాళ్ళకి మా సజెషన్స్ కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, లేకపోతే అబౌట్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి అడగండి. మేమైతే ధీమాగా డేరిగా ఓపిక్గా చెప్తాం అనమాట. ఓకే, దేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
ఫైనల్గా హరహర మహాదేవ శంభో.
నేపాలీలో చిన్న చిన్నగా మా షాపింగ్ అనమాట. పర్లేదు, కొద్ది తెలివిగా ఉంటే కనుక ఇక్కడ మనం అన్నీ తక్కువ కొనొచ్చు అబ్బా. కానీ అన్నీ ఇప్పుడు ఈ మెటల్ ఉన్నాయా దండలో ఇవన్నీ ఒరిజినలే అంట, ప్లాస్టిక్ అయితే ఉండవంట వీళ్ళ దగ్గర.
అదైతే కంప్లీట్ అయిపోయింది. ఏమే ఎలా కొన ఎలా పడితే అలా కొన్నాం అనమాట. హిందీ ఇంగ్లీష్ రెండు మిక్స్ చేసేసి అది మళ్ళీ వీడియోలో పెడితే బాగోదని చెప్పేసి మళ్ళీ సపరేట్గా చిన్నగా ఒక వీడియో తెస్తున్నా.
Metal.
Okay
After then it's uh, not a this color.
okay
So this is Ganapati. And after then like a them same this one. This have also like a same uh, same metal.
same metal metal same
It's a uh, maybe around twenty. No, I did not ask you twenty years.
okay
So it's a ten years, not a uh, this no color change.
colour changing. Yes okay. మేము కీ చైన్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ కీ చైన్స్ ఏంటంటే అసలు కలర్ చేంజ్ అవ్వని. నేను తీసుకున్నది అయితే కనుక నేను ఒకటి హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నా, కానీ చాలా బాగుంది ఇది. ఇది క్వాలిటీ కూడా బాగుంది. ఇదిగోండి.
Now I am uh, stay for Pashupatinath temple.
Yes
So I want to buy and sell uh, any goods.
Okay
So now he's my best friend. After then you are follow with him, huh?
okay okay
Okay. So like and subscribe in my friend, huh?
okay okay thank you.
Okay.
ఇప్పుడు నేపాల్లో మా షాపింగ్ కూడా అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. మేమైతే నేపాల్ వచ్చినందుకు హ్యాపీగానే ఉన్నాము, పెద్ద ఇబ్బంది లేదు లేదు కానీ కొద్దిగా అప్రమత్తంగా లేకపోతే మోసపోయే అవకాశాలు ఉంటాయి. కానీ మెయిన్ ఏంటంటే ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకోవడం అని, ఒక స్టాప్ అని చెప్పి ఒక స్టాప్లో దింపేసి ఇదే టెంపుల్ ఇదే స్టాప్ అని మనం అనుకున్న స్టాప్ ఇదే దిగాలని అని అంటారు. అంటే కొద్దిగా ఏమో ఉండదులే, చాలామంది హెల్పింగ్లోనే ఉంటారు, హెల్ప్ చేస్తారు చాలామంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మన వీడియోస్ అన్నీ చూపించండి. ఓకే, బాయ్ బాయ్, నమస్తే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, నమ పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము Katmandu నుంచి జానకీపూర్ వెళ్తున్నాం అనమాట. అక్కడ ఫేమస్ టెంపుల్ ఒకటి ఉందన్నమాట, సీతారాములు వారిది. ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ లోకల్లో ట్రావెల్ బస్ అయితే బుక్ చేసుకున్నాము, ప్రైవేట్ ట్రావెల్స్. ఒక ఒక మనిషికి దాదాపు ఇవాళ ఇప్పుడు ఎక్కితే early morning five o'clock అక్కడ దిగుతామంట. అయితే ఒక మనిషికి వచ్చేసరికి టికెట్ ఆరు వందల పాతిక రూపాయలు తీసుకున్నారు మన Indian currency. A C bus. Bus బాగుంటే కానీ చీ పెడతా, లేకపోతే లేదు. ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటితో మన నేపాల్ పశుపతినాథ్లో కంప్లీట్ అయింది. ఇప్పుడు మేమందరం కలిసి జనక్పూర్ వెళ్తున్నాం అనమాట.
ఓకే,
జనక్పూర్ అంటే సీతాదేవి పుట్టిన స్థలానికి. ఇప్పుడే దర్శనం అయింది. బస్సు ఎక్కాం అనమాట, ట్రావెల్ బస్సు. మొన్న వచ్చిన బస్సులో బిస్కెట్ అయిపోయాం.
కొద్దిగా లగ్జరీగా ఉన్న బస్సు అయితే బుక్ చేసుకున్నాం అనమాట. నేపాలీ బస్సులో మన తెలుగు వాళ్ళ మూవీ అనమాట. మనతో మామూలుగా ఉండదు అసలు. మరి మేము ఉన్నది ఐదుగురమే, కానీ బస్సు నిండా నేపాలియన్సే ఉన్నారు. కానీ మేము తెలుగు మూవీ పెట్టించుకున్నాం అనమాట. అట్లా ఉంటుంది మరి తెలుగు వాళ్ళు అంటే. ఉండదు. చూశారు కదా తెలుగు మూవీ.